నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఏలూరికి సమీపంలోని ద్వారకా తిరుమలలో కొలువై ఉన్నటువంటి కుంకుళ్ళమ్మ తల్లి దేవాలయాన్ని దర్శించుకుందామండి. ఈ దేవాలయం కొండపైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సమీపంలో 1 కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం అనేది ఉందండి. ఇక్కడ తల్లి స్వయంభూగా వెలిసింది. ఇక్కడ మనకి ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే ఈ తల్లి మనకి కోరిన కోరికల్ని ఖచ్చితంగా తీరుస్తుంది అని అక్కడ గ్రామ ప్రజలందరూ కూడా నమ్ముతారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ప్రధాన ఆలయంలో స్వామి దర్శనం చేసుకున్న భక్తులు తిరిగి వెళుతూ కుంకుళ్ళమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆలయంలో మనకి శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తారు. ద్వారకా తిరుమల నుండి కొండ కింద గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయానికి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఉంది. ఈ తల్లి కుంకుళ్ళమ్మ చెట్టు మొదట్లో స్వయంభూగా వెలిశారు. ఇక్కడ పెద్ద కుంకుడు చెట్టు అనేది ఉంటుంది. ఈ కుంకుడు చెట్టు మొదట్లో ఈ తల్లి అనేది మనకి స్వయంభూగా వెలిశారని అక్కడ ప్రజల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అంతేకాకుండా ఈ తల్లి మనకి కోరిన కోరికలను అనుకున్న వెంటనే కూడా నెరవేరుస్తుంది. మరి ముఖ్యంగా అటువైపుగా వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా అంటే ప్రధాన ఆలయంలోని వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత తిరుగు ప్రయాణంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క వాహనం కూడా ఈ గుడి ముందు ఆగాల్సిందే. ఈ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందే. సో ఈ విధంగా మనకి ఈ గ్రామ దేవత అనే అమ్మవారు చాలా ప్రఖ్యాతగాంచింది. మనకి అనుకున్న పనులు నెరవేరడానికి ఈ అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో భక్తులు వేడుకుంటారు. మనకి అనుకున్న వెంటనే కూడా ఏ పని అయినా సరే నెరవేరాలంటే ఈ తల్లిని మొక్కుకుంటే ఖచ్చితంగా మనకి ఆ కోరికలు అనేవి నెరవేరుతాయి. ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధికి కూడా కుంకుళ్ళమ్మ తల్లిని మొక్కుకుంటే తప్పనిసరిగా నెరవేరుస్తుంది. మరి ముఖ్యంగా క్షేమంగా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ అమ్మకు మనం పూజించాలి. ఇక్కడ ఈ ఆలయం అనేది గ్రామ ప్రవేశ మార్గంలోని ప్రధాన రహదారి పక్కనే, రోడ్డు పక్కనే ఈ ఆలయం అనేది ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న గర్భాలయంలో అమ్మవారిని కూడా అందరూ దర్శించుకోండి.
అమ్మవారి దర్శనం మనకి కలగాలంటే ఎలాగైనా సరే మనం ఎంతో కొంత పుణ్యం చేసుకుని ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న కుంకుళ్ళమ్మ తల్లిని మనకి వెంకటేశ్వర స్వామి సోదరిగా కూడా చెప్తారు. కుంకుళ్ళమ్మ రేణుకాదేవి అమ్మవారు. గర్భాలయంలో అమ్మవారిని చూపించాను కదా ఫ్రెండ్స్, అందరూ ఒకసారి నమస్కరించుకోండి. ఇక్కడ మన ధ్వజస్తంభం బయటికి రాగానే ఆలయ ప్రాంగణం అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. పక్కనే మనకి హోమం నిర్వహించడానికి మొత్తం కూడా ఇలాగా మనకి కట్టేసి పర్ణశాలలాగా కట్టేసి ఉంటుంది. ఇక్కడ హోమాలు అవి నిర్వహిస్తారు. అంతేకాకుండా అటు పక్కనే మనకి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనేది ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో హోమాలు అయితే జరుపుతారు. సో ఇక్కడ మనకి ఆలయం అంతా కూడా నేను క్లియర్గా చూపించాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. ఖచ్చితంగా ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్తున్న భక్తులు తిరుగు ప్రయాణంలో ఈ అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకుని తీరుతారండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. మనకి ఏదైనా మనం కోరిన కోరికలు కోరుకొని మొక్కుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా తల్లి నెరవేరుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి ఈ విధంగా నేను అమ్మవారిని గర్భాలయంలో కూడా ఈ విధంగా చూపిస్తున్నానండి. అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్. తల్లిని అందరూ కూడా ఒకసారి నమస్కరించుకోండి. ఇక్కడ ఆలయం నుంచి బయటికి రాగానే ఈ విధంగా మనకి రోడ్డు అయితే కనిపిస్తుందండి. అంటే ఈ ఆలయాన్ని దాటుకొని మనం వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళాలి. ఈ విధంగా రోడ్డు మార్గంలో వెళ్తే కనుక ఈ విధంగా మనకి గోపురం అనేది ఇక్కడి నుంచే కనిపిస్తుంది. ప్రధాన ఆలయం యొక్క గోపురం మనకి కనిపిస్తుంది. ఎంట్రన్స్లో మనకి గరుడ విగ్రహం కూడా కనిపిస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మొత్తం కూడా ఆలయం యొక్క ఎంట్రన్స్. ఎక్కడికక్కడ మనకి బోర్డ్స్ అవి రాసి పెట్టి ఉంచుతారండి. కొండపైకి మార్గం ఏ విధంగా వెళ్ళాలి, గుడిపైకి ఏ విధంగా చేరుకోవాలి అన్నీ కూడా బోర్డ్స్ అనేవి ఉంటాయి. గరుడ స్వామిని అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గా వెళ్తే కనుక మనకి ఒక ఆర్చ్ అనేది కనిపిస్తుంది. ఆ ఆర్చ్లో నుంచి మనం ఆలయానికైతే చేరుకోవచ్చండి. నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేసి మనకి మెయిన్ ప్రధాన ఆలయానికి ఎంట్రన్స్లో ఉంటుంది. గరుడ విగ్రహం చాలా పెద్ద విగ్రహం అండి ఇది. ఇక్కడ నుంచి కూడా మనం ఆలయానికి చేరుకోవచ్చు.
ఈ విధంగా బై బైక్ వెళ్తే మనం ప్రతి ఒక్క గుడిని కూడా మనం దర్శించుకుని వెళ్ళవచ్చు. అదేవిధంగా 4 వీలర్స్ ద్వారా కూడా వెళ్ళిపోవచ్చండి. మొత్తం రోడ్డు మార్గంలో మనకి చాలా టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడమేనండి. స్ట్రైట్గా వెళ్తే మనకి గుళ్ళోకి చేరుకోవచ్చు. ఇక్కడ ఈ ఆలయంలో ప్రధాన ఆలయం వచ్చేసి వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మనకి స్వామిని దర్శించుకుంటే సకల పాపాలు కూడా తొలగిపోయి మనకి కోటి జన్మల యొక్క పుణ్యం అనేది కలుగుతుంది. ఇలా గోపురం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ఎంట్రన్స్, ఇదంతా కూడా ఆలయం ఎంట్రన్స్. పక్కనే పెద్ద మండపం అనేది మనకి ఉంటుంది. ఆ మండపంలో మనకి పూజలు అవి నిర్వహిస్తారు. ఈ పక్కనే లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా షాప్స్ ఉంటాయండి. బైక్ పార్కింగ్ అంతా కూడా ఇక్కడ పెట్టుకుంటారు. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో మనకి తొలిమెట్టు దగ్గర స్వామిని ఖచ్చితంగా దర్శించుకుంటే మనకి లోపల గర్భాలయానికి వెళ్ళకపోయినా సరే మనం తొలిమెట్టు దగ్గర కనుక దండం పెట్టుకుంటే కనుక ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మనం ఖచ్చితంగా నమస్కరించుకుంటే చాలా పుణ్యం కలుగుతుందండి. నేను పండుగ రోజుల్లో వెళ్ళాము. కరెక్ట్గా మేము కనుమ రోజున వెళ్ళామండి. ఇక్కడ మనకి మొత్తం కూడా స్టెప్స్ కనిపిస్తున్నాయి చూసారా ఫ్రెండ్స్. ఆలయ గోపురం అయితే చాలా ప్రత్యేకంగా ఉండి భక్తుల్ని ఆకర్షించుకుంటుందండి. ఈ విధంగా అయితే తొలిమెట్టు దగ్గర ప్రతి ఒక్కరు కూడా గుడి లోపలికి వెళ్ళే ముందు ఆలయాన్ని ఇక్కడ మన తొలిమెట్టు దగ్గర దండం పెట్టుకొని అప్పుడు మన మెయిన్ టెంపుల్ యొక్క దర్శనానికి అయితే వెళ్తారు.
సో అందరూ కుంకుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you.